కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన కీలక హామీల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒకటి. దీని అమలుపై ఆర్టీసీ అధికారులు అధ్యయన నివేదికను సిద్ధం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏపీఎస్ ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం అమలు చేస్తున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లిన అధికారులు అక్కడ ఏ ఏ బస్సుల్లో ఉచిత సదుపాయం కల్పిస్తున్నారు, ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ ఎలా తదితరాలన్నీ అధ్యయనం చేశారు. సీఎం చంద్రబాబు ఆర్టీసీ రవాణా శాఖలపై ఇవాళ నిర్వహించనున్న సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై కీలక చర్చ జరగనుంది. ఈ నేపథ్యంలో అధికారులు ముందుగా నివేదికను రూపొందించారు. ఏపీఎస్ ఆర్టీసీలో నిత్యం సగటున ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో నలభై శాతం మంది అంటే పదిహేను లక్షల వరకు మహిళలు ఉంటున్నారు. వీరికి ఉచిత ప్రయాణం అమలు చేయాల్సి ఉంటుంది. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లోని పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు, హైదరాబాద్ నగరంలో తిరిగే సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్ల్లోనూ ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నారు. కర్ణాటకలోను గ్రామీణ ప్రాంతాల్లో ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో, బెంగళూరులోని సిటీ సర్వీసుల్లో ఉచితంగా ప్రయాణించే విధానం అమలు చేస్తున్నారు. తమిళనాడులో చెన్నై, కోయంబత్తూరు నగరాల్లోని సిటీ సర్వీసుల్లో మాత్రమే మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించారు. ఇక ఏపీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లోని సిటీ ఆర్డినరీ మెట్రో సర్వీల్లో సర్వీసుల్లో ఉచిత సదుపాయం కల్పించేందుకు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
విజయ్, రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు సంబంధించి మేనిఫెస్టో ఆ మహిళలకు ఇచ్చేటందుకు సూపర్ సిక్స్ అంటూ కూడా ఏదైతే టీడీపీ ప్రభుత్వం అమల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేసిందో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అయితే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా పూర్తి స్థాయిలో రూపకల్పన చేసినట్టు తెలుస్తుంది. దీని మీద నూతన పాలసీని కూడా తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడుగా మనం కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, తమిళనాడు, తెలంగాణ గవర్నమెంట్ లో చూసిన నేపథ్యంలో కూడా ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలకు ఇబ్బందిగా ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా ఉచిత అంటే బస్సులో ప్రయాణం చేస్తున్న పురుషులు కూడా చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యం చూస్తున్నాం. అంతేకాకుండా మహిళల మధ్య ఉన్నటువంటి ఏదైతే ఆ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు సీట్ల దగ్గర జరుగుతున్నటువంటి వివాదాలు కూడా ఇవన్నీ కూడా తారాస్థాయికి చేరుకోవడమే కాకుండా మహిళలకు భౌతిక దాడులు కూడా పాల్పడుతున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అంటే విధి విధానాన్ని కూడా పూర్తి స్థాయిలో రూపకల్పన చేసి ముందుకెళ్లాల్సిన నేపథ్యం అవుతుంది. అంటే మనం ఇటు కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో ఆ ప్రయాణంలో పూర్తి స్థాయిలో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ ఒకరి మీద ఒకరు దాడులు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే దాని మీద ఒక రూపకల్పన అంటే పాలసీని సిస్టమేటిక్ గా తీసుకొచ్చిన నేపథ్యం కనిపించలేదు. అయితే తమిళ తెలంగాణ కూడా అదే రూపం అదే పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో పాలసీని తీసుకురాకపోవడం వల్ల మహిళలు ఇబ్బందులు పడటమే కాకుండా ఆ బస్సుల్లో ప్రయాణం చేస్తున్న పురుషులు కూడా పెద్ద ఎత్తున నిలబడి ప్రయాణం చేయడమో లేదంటే ఇతర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే మహిళలకు ఇచ్చేటువంటి ప్రాతిపదికన ఏదైతే ఉందో అటు జిల్లాల వారీగా ఆ జిల్లా ఏ జిల్లాల నుంచి ఆ జిల్లాకు ఉచిత ప్రయాణాలు ఏర్పాటు చేస్తూ అదిగా అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అల్ట్రా అల్ట్రా ఎక్స్ప్రెస్ తో పాటు సూపర్ లగ్జరీలు, అదేవిధంగా ఆ మెట్రో డీలక్స్ తో పాటు ప్రతి ఒక్కరు కూడా ఇటు విజయవాడ నగరం లాంటి విశాఖ లాంటి మహానగరాల్లో కూడా వీటికి కూడా ఆ ఉచిత బస్సు ప్రయాణానికి వసతి కల్పిస్తూ ఉచిత వసతి కల్పిస్తూ పాలసీని సిద్ధం చేస్తారు. అయితే ఈ పాలసీ ప్రకారం మహిళలకి ఎక్కువ బస్సుల్లో ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అయితే ఎక్కువ బస్సుల్లో ఆ ఎక్కువ బస్సుల్లో ఎక్కేటువంటి అవకాశం మహిళలకి కల్పించినప్పుడు ఇలాంటి రద్దీ అనేది ఒకటి తగ్గుతుంది. ప్లస్ పోతే మహిళలు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవడం లేదంటే సీట్ల దగ్గర వచ్చేటువంటి వివాదాలు కానీ వివాదాలన్నీ లేకుండా ప్రశాంతంగా అందరూ కూడా ప్రయాణం చేసే విధంగా కూడా పాలసీని క్రియేట్ చేశారు. అయితే మనం కొన్ని ప్రాంతాల్లో చూసినట్లయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇప్పుడు కర్ణాటకలో కానీ మనం పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో చూస్తే కనుక కొంతవరకు మాత్రమే మహిళలకు రూప ఉచిత బస్సు ప్రయాణాన్ని రూపకల్పన చేయడం ద్వారా ఆ బస్సులోనే వాళ్ళకి ప్రయాణం చేసేటువంటి వెసులుబాటు ఉండటంతో కూడా అక్కడ వాళ్ళు ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఓవరాల్ గా అన్ని ప్రయాణాలు అంటే బస్సులన్నింటిలో కూడా ప్రయాణం చేసేటువంటి అవకాశం కల్పిస్తే కనుక మహిళలు కూడా రద్దీ తగ్గుతుంది, అన్ని బస్సుల్లో కూడా ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేటువంటి అవకాశాలు కూడా తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ బస్సు ప్రయాణం అంతా కూడా ఇటు పురుషులకు కానీ మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఉపా ఉపాధి కల్పన కోసం వచ్చేటువంటి వాళ్ళకి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ ప్రయాణం అంతా కూడా కొనసాగే అవకాశం కనిపించిన పరిస్థితి ఉంది. విజయ్,
ఎస్ అంటే శ్రీనివాస్, అంటే ప్రతి నెల కూడా దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు దీనికి ఖర్చు అవుతుంది. రియంబర్స్మెంట్ని ఎప్పటికప్పుడు ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి కొంత ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి దీని గురించి ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది అంటే ఎవరెవరికి ఈ ఉచిత ప్రయాణాన్ని అమలు చేద్దాం అనుకుంటున్నారు? మొత్తంగా అందరూ మహిళలకా, లేకపోతే కొంత రేషన్ కార్డులు ఉన్నా ఇలా ఏమైనా కేటగరైజ్ చేస్తున్నారా? దీనికి సంబంధించిన సమాచారం ఎలా ఉంది శ్రీనివాస్?
అంటే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పనేది ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ. అయితే ఆ హామీ ప్రకారం మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణము కల్పించే దిశగానే అడుగులు వేస్తున్నాం అని చెప్పని ఆయా శాఖ మంత్రులు చెప్తున్నారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి కూడా తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో కూడా చాలా క్లియర్ గా రాసినటువంటి అంశం మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అంటే ఇక్కడ కేటగిరీ వారిని కాకుండా లేదంటే క్లాసెస్ వారిగా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉండే విధంగానే ఈ పాలసీని తీసుకొచ్చారు. కాబట్టి ఈ పాలసీని యాజ్ ఇలాగే అమలు చేసేందుకే రూపకల్పన జరిగిందనేది ఇప్పుడున్నటువంటి సమాచారం. లేదు దీని మీద ఏదన్నా ఆ విశేష ఇంకా ఇతర ఇతర అంశాల్లో రూపకల్పన చేశారంటే ఇప్పటికే రవాణా సౌకర్యాలు పెరిగిన నేపథ్యంలో కూడా ఆ upper class, lower class lower class ఉన్నటువంటి ఎక్కువ శాతం కూడా బస్సు ప్రయాణాలు చేస్తున్నారు. అప్పర్ క్లాస్ నుండి ఎక్కువ శాతం కూడా ఇటు ఎక్కువ శాతం కారు అంటే ఓన్ వెహికల్ కే ప్రిఫరెన్స్ ఇస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి సో ఇక్కడ మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఉంది. అయితే దాన్ని ఎంతవరకు ఎవరు వాడుకున్నా సరే వాడుకునే విధంగానే వెసులుబాటు కల్పించే అవకాశం కూడా కనిపిస్తుంది. విజయ్.
Right, thank you Srinivas.